Friends, welcome back to our channel. ఇది Rozy Binnu channel. చూడండి, ఇది మినీ మసాజర్, తక్కువ ప్రైస్తోని బడ్జెట్ చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు అన్నట్టు. చూడండి, టోటల్ సెట్టింగ్స్ ఇక్కడ అవి ఉంటాయి, అవి బీగేసి అవి తీసినాక అవి పెట్టుకోవాలి. ఇక్కడ మొత్తం ఉంటుంది. ఇక్కడ ఇది ఫస్ట్ ప్లస్ ఒత్తినామో అవుతుంది యూపీఎస్. ఇక్కడ పెట్టాలి. అవి ఇది ఇక్కడ
రౌండ్గా పెట్టరా.
ఇట్లా పెట్టాలి.
కాదు, ఇక్కడ పెడితే ఎంత షేక్ అవుతుంది అనేది తెలుస్తాయి కదా. రౌండ్ రౌండ్ పెట్టు.
చూడు, ఇట్లా పెట్టాలి.
అట్లా పెట్టు.
ఇప్పుడు ప్లస్ వస్తారు, మనం ప్లస్ వస్తున్నాము. సెలవు ఇంకా ఇట్లా ఒక్కటి ఒక్కటి పెట్టాలి.
చిన్నగా చిన్నగా.
టప్ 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 అని అంటది. ఇప్పుడు బాడీ షేక్ అవుతుంది. లైక్
ఎన్ని నెంబర్స్ వరకు ఉంటాయి?
ఏ,
జస్ట్ 19 వరకు ఉంటుంది.
19 వరకు.
ఎంత ఇప్పుడు ఎంత పెట్టినావు?
వన్నే.
2 3 పెట్టు.
ఏ వద్దు, టూ పెట్టు.
ఏం కాదు బాబా.
ఏం కాదు డాడీ.
చాలు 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 చాలు.
ఆగు, షేక్ ఎట్లయితే నువ్వు చూడద్దా చెయ్యి ఆగు.
సరే, ఇప్పుడు బంద్ చేయాలంటే మైనస్ వత్తాలి. మైనస్ వత్తినాము, ఒక్కొక్కటి తక్కువ అవుతుంది. ఇప్పుడు మైనస్ వత్తి 0 నుంచి ఇంకోసారి మైనస్ వత్తితే అయిపోయాయి. ఇక్కడ పెట్టాలి.
నువ్వు పెట్టుకోరా.
ఇంకా ఇట్లా పెట్టుకోవాలి. Plus plus plus. ఇప్పుడు చేతి ఊగుతుంది చూడు. ఇచ్చి
చేతు కాదు, హ్యాండ్.
అరే వేరే వేరే
డాడీకి భయం వేస్తుంది.
మిస్టేక్గా వేరే మూడు పెట్టినా.
అందులో మూడు ఉంటాయి బాబా.
ఇంకా మోడ్స్ ఉంటుంది దీంట్లో. ఇక్కడ 5, ఇక్కడ 5, టోటల్ 10 ఉంటాయి. ఇక్కడ ఇక్కడ అన్ని దాంట్లో 99 ఉంటుంది. ఇప్పుడు ప్లస్ చేసి ఇది ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. మనం ఏం పెట్టబోద్దు, ఇట్లా పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, కొంచెం కొంచెం ఇట్లా అయితే ఉంటుంది.
అరే
హ్యాండ్స్ అవుతుంది.
చాలు.
ఇది వేరే మాట.
అరే అరే, వద్దు, తీ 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 తీ, ఆఫ్ చేయి.
నొప్పి లేస్తుందా డాడీ?
అరే మొత్తం నరాలు చేస్తుంది.
పెయిన్ రిలీఫ్ ఉంటుంది.
పెయిన్ రిలీఫ్ ఉంటుంది, అందుకనే కరెంట్ షాక్.
మసాజర్ రా, కరెంట్ షాక్ కాదు.
మసాజర్.
ఉమ్.